నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో గొలుగొండ మండలం చీడిగామ గ్రామంలో స్థానిక కూటమి పెద్దల సమక్షంలో గంటం దొరబాబు గారి మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు షేక్ హమతల రహమతుల షేక్ రహమతుల అనే ఒక క్రియాశీల కార్యకర్త గత ఏడాది లారీ యాక్సిడెంట్లో వెనక బోను ఇరిగిపోతే ఆపరేషన్ చేయడం జరుగుతుంది జరిగింది. జరిగితే ఈ విషయాన్ని నేను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క కుటుంబానికి మనం ఆర్థికంగా చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు యాభై వేల రూపాయల చెక్కు నర్సీపట్నం పంపించడం జరిగింది. ఈరోజు ఈ కుటుంబానికి ఇక్కడ ఉన్న గ్రామ పెద్దల సమక్షంలో ఈరోజు యాభై వేల రూపాయల చెక్కు కూడా రహమతుల్లా గారి గారికి ఈరోజు ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా ఏ రాజకీయ పార్టీ చేయలేని విధంగా జనసేన పార్టీ భారతదేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ చేయలేని విధంగా ప్రమాదస్తుగా ఎవరైనా చనిపోతే యాభై వేల రూపాయల చెక్కు ఈ మధ్యకాలంలో లింగంపేటలో కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా ప్రమాదస్తుగా జరిగితే మెడికల్ పాలసీ కింద కూడా యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు కూడా పార్టీ నుంచి ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని రేపు ఇరవై ఎనిమిది వరకు ఉంది, మీరు అందరూ అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పోయిన సంవత్సరం లారీ యాక్సిడెంట్లో నా బోన్ సిరిగిపోవడం జరిగింది. నేను లెగలేని పరిస్థితుల్లో క్రియాశీలక స- సభ్యత్వం తీసుకొని జనసేన పార్టీ తరఫున నాకు ఈ ఈరోజు యాభై వేలు చెక్ ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాయకులందరూ కూడా నన్ను గుర్తించి నా ఇంటికి వచ్చి వాళ్ళు నా మీద అభిమానంతో ఇంతమంది వచ్చి నాకు చెక్ ఇవ్వడం వల్ల నాకు కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది లేకుండా జరుగుతుందని ఆశపడుతున్నాను. దీనివల్ల పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత జనసేన నాయకులు సూర్యచంద్ర గారికి, తర్వాత అద్దెపల్లి గణేష్ గారికి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. పోయిన సంవత్సరం ఒక లారీ యాక్సిడెంట్లో
ఆయన పట్టుకున్న ఆయన కనబడలేండి.
జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు క్రియాశీల సభ్యత్వం కార్యక్రమం అనేది పెట్టారు. లాస్ట్ ఇయర్ షేక్ రహమతుల్లాన్ గారికి ప్రమాదంలో దెబ్బలు తగిలి దెబ్బలు తగలడం వల్ల పవన్ కళ్యాణ్ గారు పాక్షికంగా దెబ్బలు తగిలితే యాభై వేలు, పూర్తిగా ఏదైనా ప్రాణం కోల్పోతే ఐదు లక్షలు పెట్టారు. అందులో దెబ్బలు తగలటం వల్ల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ రహమతుల్లా గారికి యాభై వేలు చెక్కు పంపించడం జరిగింది. ఈరోజు చీడిగొల్ల గ్రామంలో అది జనసేన నాయకులు, టీడీపీ నాయకుల సమక్షంలో ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యత్వ నమోదు అనేది చేయించుకోండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ రో పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఎనిమిది వరకు పెట్టారు. అందుకని ప్రతి ఒక్కరు నమోదు చేసుకొని.